ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కాకరకాయతో రెండు రకాల కూరలు చేసి చూపిస్తాను. ఒకటి వారం రోజులైనా ఉంటుంది, ఒక వేపుడులాగా చేస్తాను. ఒకటి మసాలా పెట్టి కూరలా చేస్తాను. అది చాలా బాగుంటుంది రైస్లో కలుపుకు తినటానికి. కాకరకాయ సేదు ఎవరూ తినలేము అని అనలేరు కదా, చాలా బాగుంటుంది. కాకరకాయ సేదు ఎబ్బెట్టుగా ఉండదు. అయితే ఇదిగో చూశారు కదా, చక్రాల్లా కోసేసాను. ఈ చక్రాలు చక్కగా ఈ నూనెలో వేస్తున్నానండి. ఇవి ఇలా ఏగుతూ ఉంటాయి. తర్వాత చేసే విధానం చెప్తాను మీకు. ఇప్పుడు చక్కగా ఈ కాకరకాయలు ఇలా చక్రాల్లా కోసేసుకుంటానండి. ఏదుంటే అదే పనిముట్టు మనకే, పెద్దవాళ్ళం కదా, సరిపెట్టేస్తాం అన్నమాట. చక్కగా ఇలాగా మందంగా కాకుండా కొంచెం ఒకలాగా ఇలా చక్రాలు కోసేసుకున్నాం అనుకోండి. నేను ఇప్పుడు పళ్ళులో పోతున్నాను, సౌండ్ వస్తుంది, కానీ గ్యాస్ వల్ల శుభ్రంగా క్లీన్ చేసేసుకుని దాని మీద పెట్టి కోసేసుకుంటానండి. ఇలాగా చక్రాలా కోసేసుకుంటే చక్కగా వేయించేసుకుంటే, వేయించినప్పుడు చూపిస్తాను మీకు ఏ రకంగా వేయిస్తానో, అందులో ఏం వేస్తానో చెబుతాను. ఈ ఇది వారం పది రోజులైనా ఉంటుంది. కాకరకాయ తినాలి అన్నప్పుడు రోజు కొంచెం కొంచెం మనం స్నాక్స్ లాగా తినేసేయచ్చు, రైస్లోకే అవసరం లేదండి. చారు పెట్టుకుని కూడా చక్కగా కలుపుకుని తినేయచ్చు. చక్కగా చూసారా, ఇలా కోసేసి అలా వేయించేస్తాను. ఇప్పుడు ఇదిగోనండి, చక్కగా ఇలా వేగి వేయించాలి. ఇప్పటికి నాలుగు ట్రిప్పులు వేయించాను. మీకు చూపించడం కోసం మళ్ళీ కోసి చూపిస్తూ ఉన్నాను. అంటే ఇలా చేసుకున్నారనుకోండి, కాకరకాయ తినాలి అన్నప్పుడు తెచ్చుకోవాలి, ఏ రకంగా చేసుకోవాలి, ఇన్ని ఆలోచనలు ఉంటాయి. ఇలా కనుక మనం చేసేసుకుంటే చక్కగా మరి మనకు కావాలన్నప్పుడు రోజు కూడా తినొచ్చు. చక్కగా ఇలా రోజు కూడా తినొచ్చండి ఇలా చేసుకుంటేనే. చక్కగా వేయించాను కదా. ఇప్పుడు ఇది చక్కగా చూడండి, ఇదిగో ఎంత బాగున్నాయో. కానీ మనం ఏమనుకుంటారంటే ఇంత ఇలా వేయించటం వల్ల నూనె లాగేస్తుంది అనుకుంటారు కదా. లేదండి, నూనె అస్సలు లాగదు. ఇదిగో పట్టుకుని చూపించాను కదా మీకు, ఇదిగో అస్సలు నూనె లాగదు. ఏ ఇందులోని చూపిస్తాను మీకు పొడు. ఈ పొడు ఏంటి అనుకుంటున్నారు కదా, నేను చేసుకుని ఉంచుకుంటే ఇలాంటి ఫ్రైల్లోకి సాంబార్లో కొంచెం వేసుకుంటాను, పులుసులైనా కొంచెం వేస్తూ ఉంటాను, చిక్కదనం వస్తుందని. ఎలా చేశాను అనుకుంటున్నారు కదా, మొన్న చేసే ఐటమ్ కానీ చేసే విధానం కానీ అన్నీ వీడియోలు పెట్టాను. అవసరం అనుకుంటే చూడండి, అందులో మీకు డీటెయిల్ అన్నీ ఉంటాయి. మినపప్పు, కందిపప్పు వేసానండి, శనగపప్పు కాకుండా కందిపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు చక్కగా వేయించేసాను. ఇలాగా మరి ఎండుమిరపకాయలు కూడా వేసానండి. అవి చక్కగా మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి ఒక డబ్బాలో వేసుకుంటాను. ఇలాంటివి చేసుకున్నప్పుడు ఇలాగా ఇందులో వేసుకుంటాను. మరి ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టాను కాబట్టి ఆ ఉప్పు అనేది దానికి సరిపోదు కాబట్టి ఇందులో చక్కగా నేను కళ్ళుప్పు మెత్తనుప్పుగా చేసుకుంటానండి. ఎండబెట్టేసి వేసాను కదా. ఇప్పుడు ఈ ముక్కలకి పట్టేటట్టుగా వేసేసాను. ఇప్పుడు ఇంకా ఆవాయి కూడా వేగిన తర్వాత వేసేసి అప్పుడు ఈ పొడి వేసేసుకుందాం. వేసేసి కలిపేసుకుంటే మనం మూత పెట్టుకుని ఉంచుకుంటే నాలుగైదు రోజులు బయటే ఉంటుంది. వారం రోజులు ఉండాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. మనం కాకరకాయ తినాలి అంటున్నారు కదా, రోగం ఉంటేనే తినక్కర్లేదండి, ఆరోగ్యం కాబట్టి ఎవరన్నా తినొచ్చు. కాబట్టి మనం ఏం చేసుకున్నప్పటికీ కూడా కొంచెం రోజు ఇలాగా కొంచెం తీసుకుని ఇన్ని ముక్కలు తిన్నామనుకోండి, ఒక అరడజన ముక్కలు వచ్చేటట్టు రోజు కాకరకాయ తిన్నట్టే కదా. అంటే ఇలా డ్రీఫై చేసేసారు కదా, దీంట్లో చేదు అనేది అయ్యి తగ్గిపోతుంది అనుకుంటారు. చేదు తగ్గినట్టు ఉంటుంది, అందులో చేదు ఎక్కడ పోతుందండి, అందులోనే ఉంటుంది. మనకి తినడానికి తెలియదు, కానీ తెలిసిన కాకరకాయ చేదు అమృతంలా ఉంటుంది కాబట్టి చక్కగా తినేసేయచ్చు. మనకి భగవంతుడు ఇచ్చిన వరం ఇది. కాకరకాయ అంటే అమృతం, చాలా మంచి హెల్దీ ఫుడ్ ఇది. మరి పూర్వం అయితే ఎవరికి షుగర్లు ఉన్నాయండి, ఎవరికి షుగర్లు లేవు. కానీ కాకరకాయ పులుసు పెట్టుకునేవారు. మరి బెల్లం వేసి చింతపండు వేసి పులుసు పెడితే అన్నం తిన్న తర్వాత చెయ్యి వాసన వదిలేదు కాదు, మా అమ్మ పెట్టేదండి, ఎంతో బాగుంటుంది. నేను ఇప్పుడు పెడుతూ ఉంటాను. కాకపోతే ఈరోజు ఇలా ఫ్రైలా చేసి చూపిస్తున్నాను, వారం పది రోజులు వాడుకుంటారు కదా అని. అయిపోయిందనుకోండి మళ్ళీ చేసుకుని ఉంచుకోవచ్చు. రోజు కాకరకాయ తిన్నట్లే ఉంటే షుగర్ ఉంటే కంట్రోల్ అయిపోతుందండి కదా. ఇది చూసారా చక్కగా ఎంత బాగా వేగిపోయినాయో. అంటే అంత బాగా రోస్ట్గా వేగనవసరం లేదు, ఇలా వేగితే సరిపోతుంది. చక్కగా చారు, పప్పు చారు, పులుసు అవన్నీ కాదండి, కాకరకాయ తినాలి కదా. కాబట్టి మనం రోజు ఒక అరడజన ముక్కలు తినేటట్టయితే చక్కగా మరి చాలా స్నాక్స్ తినేస్తూ ఉంటారు కదా, ఏదన్నా ఉంటే అలా తినేసేయండి, చాలా ఆరోగ్యం. తీసేస్తాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేయించేసానండి కాకరకాయ ఫ్రైలోకి. ఇప్పుడు చక్కగా ఇందులో ఉప్పు వేసేసాను కదా, సరిపోతుందండి. ఇది కూడా పడుతుంది, వేసేస్తున్నాను. మెత్తని ఉప్పు ఈ ముక్కలకు పట్టేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ పొడి వేసేస్తున్నాను చక్కగా. చూసారు చేసానని చెప్పాను కదా, మిరపకాయలు, మరి అలాగే ఎల్లుల్లిపాయలు, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు గింజలు చక్కగా వేయించేసానా. మరి కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసాను.
ఇలా కుదిపితే బాగా అన్ని ముక్కలు కలుస్తాయి. ఇది చక్కగా వారం పది రోజులు ఒక దాంట్లో పెట్టుకుని తింటుంటే నేను అంటున్నాను కానండి, రెండు రోజుల్లో తినేస్తారు, అంత బాగుంటుంది. సేదు అనేది ఏం మిస్ అవ్వదండి, అందులో సేదు అందులోనే ఉంటుంది, ఎక్కడికి పోతుంది. కాకపోతే మనం చేసిన ఐటెం బట్టి కమ్మదనం తెలుస్తుంది. అందులోకి కాకరకాయ సేదు ఏమీ ఎబ్బెట్టుగా ఉండదు కదా, మనకు తెలిసిందే కదా. చక్కగా చూసారా, ఇలా చేసుకున్నారనుకోండి, మీరు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు పట్టుకెళ్ళినా కూడా మనకి ఫుడ్కి ఇబ్బంది ఉండదు. ఇలా చేసుకున్న ఫ్రై ఎక్కడికన్నా వెళ్ళామనుకోండి, చక్కగా కాస్త రైస్ పెట్టించుకుని కూడా తినేయచ్చు. అన్నీ తినము అన్ని చోట్ల అనేవాళ్ళు ఉంటారు కదా, అయితే మా వారికి బాగా పనికొస్తుందండి ఇలాంటివి. ఎందుకంటే ఇంటి ఫుడ్డే తప్ప బయట ఫుడ్ తినరు ఎక్కువగా. చక్కగా చూసారా మరి, ఇలా చేసేసుకుని ఉంచుకున్నారే అనుకోండి, చక్కటి ఆరోగ్యం మీ సొంతం అవుతుందండి. మరి రెండు ముక్కలు తింటే ఒక ముక్క పచ్చి ముక్క ఫలితం అనుకోండి. ఇలా చేసినంతట్లో ఏదో విటమిన్ పోతాయని అది అనుకోవద్దు. పచ్చిది ఒకటే తిన్నామనుకోండి, ఇలాంటి రెండు మూడు తింటే సరిపోతుంది, ఎట్టుకోలు అయిపోతుంది కదా. నేను అలాగే చేసుకుంటాం, మేము అలాగే తింటాం కాబట్టి మీకు అలా చెప్తున్నానండి. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వారందరూ కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అంటాం కూడా నాకు రాదు. సరే, మీ అమ్మలాగా ఆదరిస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా నేను ఎలా తీసినా, కాబట్టి లైక్ చేయండి.